అత్యద్భుతమైనది భూదానం. ఈ ప్రపంచంలో దానాలలో ఏ దానము భూదానానికి సాటిరావు అని పద్మపురాణం చెప్పడమే కాదు, భాగవతం కూడా చెప్పింది. మీరెవరైనా ఇంటికి వెళ్ళాక భాగవతం అష్టమ స్కంధం తీయండి, గీతా ప్రెస్ వాళ్ళదో పోతన గారి భాగవతం. అందులో వామనుడు బలి చక్రవర్తితో ఏమన్నాడు? క్షితిదానమిచ్చునతడును అతికాంక్ష పరిగ్రహించునతడును దురితచ్యుతులై శతవర్షంబులు శతమఖ లోకమున క్రీడ సలుపుదురెలమిన్. భూదానం చేసినవాడు, పుచ్చుకున్నవాడు ఈ ఇద్దరూ కూడా 100 దివ్య సంవత్సరముల పాటు ఇంద్రుడి యొక్క సన్నిధానంలో సుఖంగా ఉంటారు అన్నాడు. 100 దివ్య సంవత్సరాలు, మరి భూలోక సంవత్సరాలు కాదు. సాధారణంగా దానం ఇస్తే ఇచ్చేవాడికి పుణ్యం ఉంటుంది, పుచ్చుకున్నవాడికి పాపం వస్తుంది. ఎందుకని? సకల దోష పరిహారార్థం కదా దానం ఇచ్చేది నువ్వు. కుజదోష పరిహారం కోసం.